Hi friends, welcome to Rishi creations. Friends, మరి మీ అందరి కోసం ఒక సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పెద్దటి గ్రామానికి చెందినటువంటి మొండెం సోమోజీ నాయుడు గారి అండ్ సన్ మొండెం సాంబశివ నాయుడు గారి యొక్క గిత్తల షెడ్డును అయితే పరిచయం చేయడానికి అయితే నేను వెళ్తున్నాను. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మరి యొక్క ఒంగోలు జాతి పశువుల పైన మరి ప్రేమతో మరి యొక్క ఐదు సంవత్సరాల నుండి యొక్క పశుపోషణ చేపట్టినటువంటి సోమోజీ నాయుడు గారి యొక్క గిత్తల షెడ్ ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూస్తున్నది వచ్చేసి మరి మరి యొక్క గిత్తలకు సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే మరి వారి దగ్గర తీసుకుందాం. మరి బేటా కూడా వేసి చూపించడం జరిగింది అన్నగారు కూడా ఇక్కడ వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకుందాం. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మరి లైక్ చేస్తేనే మీకు ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా అందించడానికి వీలవుతుంది ఫ్రెండ్స్. మరి కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా అయితే వారి దగ్గర ఈ గిత్తలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత ఈ యొక్క బేటాకు సంబంధించినటువంటి వీడియో కూడా చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్దాం. Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఈరోజు వచ్చేసి ఒక కొత్త షెడ్ వీడియోని అయితే మీకు పరిచయం చేస్తున్నాను. మరి ఇక్కడ వచ్చేసి మనకు రీసెంట్గా జరిగినటువంటి పుట్లూరు న్యూ కేటగిరీ విభాగంలో మరి మొట్టమొదటిసారిగా పాల్గొని రెండవ బహుమతిని సాధించినటువంటి సీనియర్ ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి సోమోజీ నాయుడు గారు అండ్ సన్ సాంబశివ నాయుడు గారి జతనైతే మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. మరియు వారైతే మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో రీసెంట్గా జరిగినటువంటి పుట్లూరు పందెంలో మరి రెండవ బహుమతిని అయితే సాధించారు. పాల్గొన్న పదమూడు జతల్లో రెండవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఈ యొక్క సోమోజీ నాయుడు గారు మరి జతను ఎప్పటి నుంచి పోషిస్తున్నారు, మరి గత సీనియర్ పశుపోషకులు మరి అప్పటి నుంచి కూడా పందాలు కూడా ఆడడం జరిగిందంట. మరి దానికి సంబంధించి గిత్తలకు సంబంధించి మరి పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఫుల్ వీడియో అనే పెడుతున్నాను నేనైతే, మరి పూర్తిగా చూస్తేనే మీకు దీనిలో ఉండే సబ్జెక్ట్ అనేది మీకు అర్థమవుతుంది. మరి ఈ జతకు సంబంధించి మరి పూర్తి డీటెయిల్స్ అయితే మరి సోమోజీ నాయుడు గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు, వారి దగ్గర అయితే తెలుసుకుందాం. ఓకేనా, హాయ్ అన్న. మరి అవునా, ఇప్పుడు మీరు ఈ జతను ఎప్పటి నుంచి పోషించారు, దీనికి మీరు ఎప్పటి నుంచి ఫీల్డ్లోకి వచ్చారు అనేది పూర్తిగా అయితే మాకు తెలియజేయండి.
నమస్తే అన్న.
ముందుగా అయితే మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు మండం సోమోజీ నాయుడు. నా కొడుకు పేరు మండం సాంబశివ నాయుడు.
సాంబశివ నాయుడు.
మాది పెద్దొడ్డి విలేజ్, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
మండలం ఏదన్నా? అన్న, మరి మీరు ఈ జతను ఎప్పుడు తీసుకున్నారు? దీనికంటే ముందు ఏమైనా జతలు ఉన్నాయా మీకు?
టచ్ పనుల కట్టుంటున్నాయన్న మాకు ఐదేళ్ళు అయింది నేను పెట్టబట్టి ఈ పందాల ఫీల్డ్లోను.
ఈ పందాలకు ఎద్దులు పెట్టవచ్చు.
ఐదేళ్ళ తోటి టచ్లు ఆడిన, రెండు బండ్లు అన్నా, నాలుగు బండ్లు అన్నా, ఆరు ఆడిన, ఇప్పుడు మొట్టమొదటిసారి కేటగిరీ పుట్లూరు.
కేటగిరీ మొన్న పుట్లూరు పెట్టినాం, రెండో బహుమతిని వచ్చింది అక్కడ. అంటే ఇప్పుడు టచ్ పనులలో ఉన్నప్పటి నుంచి ఉన్న గిత్తలు ఏవి అవి?
టచ్ పనులు లేటివి కొంచెం ఆరోగ్య సెట్ కాక మార్చినాను. ఆ టచ్ పనులు తర్వాత మళ్ళీ నాలుగు పనుల ఇది దీన్ని తీసుకొచ్చినాను.
ఈ జతను ఈ జతలో ఇది ఒకటి కదా,
ఈ జతని దీన్ని దీని ఒక్కదాన్ని దీని ఒక్కదాన్ని తెచ్చినాము.
దీన్ని ఒకదాన్ని తెచ్చినాం.
దాన్ని కొంచెం పందనీయకపోతే దాన్ని మార్చి మళ్ళీ దాన్ని తెచ్చుకున్నాం.
అది అది తెచ్చుకున్నారు. ఆ గిత్త ఎప్పుడు తెచ్చుకున్నారన్న?
అది సముద్రం ఏందన్న
ఆ సంవత్సరం అవుతుంది. ఇదైతే మీకు నాలుగు పళ్ళ నుంచి ఉంది రైట్ సైడ్ గిత్త.
నాలుగు పనులు ఉంటుంది.
మళ్ళీ టచ్ పండ్ల నుంచి కానీ నాలుగు పళ్ళలో కానీ ఆరు పళ్ళ నుంచి కానీ మరి ఇది ఏమైనా బహుమతులు సాధించిందా మీకు?
సెకండ్ వరకు తీసుకొచ్చిందన్న.
సెకండ్ వరకు.
ఈడనే చుంచేరగౌడి
ఫస్ట్
సెకండ్
ఏ ఏ ఎన్ని ఎన్ని పళ్ళ విభాగం అది?
ఆరు పనుల విభాగం.
ఆరు పళ్ళలో. నాలుగు పళ్ళలో
నాలుగు పనుల
మొత్తం ఎన్ని పందాలు ఆడింటారు? ఎన్ని
మొత్తం అది ఎనిమిది ప్లే పెందాలు ఆడింటే ఏడు ప్లేసులు కొట్టింది. ఓ ప్లేసు అతుకు ఎద్దు రాక కొట్టేసింది.
ఓకే. అయితే ఇప్పుడు ముందు అయితే ఇది చాలా రోజుల నుంచి ఉంది కదా, ఈ ఈ గిత్త మీరు
చాలా రోజులు
మూడేళ్ళ
తీసుకొచ్చిన ప్లేస్ ఏది? అప్పటి నుంచి ఇప్పటిదాకా దాని యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది అది కొంచెం చెప్పండి.
అప్పటికి అదే సీడే తోలుతుంది, ఇప్పటికి అదే సీడే తీసుకుంటుంది.
మీరు
దాంట్లోనే ఏ మార్పు లేదు.
మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు దాన్ని?
దీన్ని కోడుమూరు మండలం ఎర్రబాడులో తీసుకొచ్చింది.
ఇదే కోడి
ఎర్రబాడు అంటే రైతు దగ్గర నుంచా లేకపోతే
రైతు దగ్గరనే వ్యాపారస్తుడు
రైతు కాడ
వ్యాపారస్తుడు?
కాడి ఉంటే నేను మా డ్రైవర్ ఇద్దరం పోయి తీసుకొని వచ్చినాం.
జతను తీసుకొని వచ్చిండ్రు.
ఇలా ఒకటి సింగలే తెచ్చింది.
సింగలే
దానికి ఇంకోటి సెట్ చే అదే ఎప్పుడు తీసుకున్నారు?
మన ఇంట్లో ఉండే ఇంకోటి
ఇంట్లో ఉండేటప్పటికి
నాలుగు వాళ్ళదండి.
నాలుగు వాళ్ళది ఉండే దానికి తీసుకొచ్చుకున్నారు అది అప్పుడు జత.
ఇదైతే ఎట్లా
అయితే మరి ఆరు పళ్ళ నుంచి ఆడిన గిత్త అయితే ఇదేం అది కాదు కదా.
అది ఇదే
అది కాదు ఇది
దా మళ్ళీ ఆ గిత్త ఎందుకు అమ్మిండ్రన్న మీరు?
ఆ గిత్తన ఈ దీనికి తట్టుకోలేకపోయింది,
దీనికి సరిపోక దాన్ని
అంటే అంటే ప్లేస్లు వచ్చలేవా ఆరు పళ్ళలో కానీ అట్లా?
ఫోర్స్ ఎక్కువ చేయబట్టే. ప్లేసులు వచ్చినాయి,
అయినా కానీ దీని స్పీడ్ లేదని చెప్పేసి అమ్మిండ్రు.
సీడు లేదు,
ఎద్దు కొంచెం సైజు
అది కొంచెం అది
సైజు తక్కువ.
చిన్నది, అది
దానికి అది వచ్చా
ఈ గిత్త ఎప్పుడు సంవత్సరం అవుతుంది అంటున్నారు, అది అది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారన్న?
అది కప్పుట్రల్లా తెచ్చిన,
అంటే ఏమన్నా పందాలు ఆడినదే తెచ్చుకున్నారా
ఇలా ఇలా
సేద్యంలో
సేద్యంలో
సేద్యంలోనే,
సేద్యంలోనే.
సేద్యంలోనే?
ఓన్లీ సేద్యంలోనే
సేద్యం లేదు
ఇప్పుడు ఈ కేటగిరీ దిగడానికంటే ముందు ఎన్ని రోజుల నుంచి ఇవి మీ మేపుతున్నారు వీటిని?
మేపేది.
అంటే అట్టట్ట మేపుకుంటూ వచ్చినాము.
ఉమ్.
ఒక రెండు నెలలు అయింది. ఇప్పుడు కూర్చోబెట్టి మంచి తిండి ఫుడ్ ఇస్తున్నాము.
అది మంచి తిండి పెట్టుకున్నాం.
రెండు నెలలే అయినది.
ఉమ్. ఆరు పనులు ఆడిన తర్వాత ఎన్ని రోజులు?
పళ్ళు ఆడిన తర్వాత
మళ్ళీ సేద్యానికి వేసుకున్నాం
ఇంకా సేద్యానికి వేసినాము.
ఒక సంవ
సేద్యానికి వేసుకున్నాం మళ్ళీ
అట్లా ఎన్ని రోజులు ఆపుకున్నారు ఆరు పళ్ళు?
రెండేళ్ళు అయింది.
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు బాగా మేపుకొని కేటగిరీలో దింపుకున్నారు.
దిద్దాం
ఉమ్. మరి వీటికి ఫుడ్ ఇట్లా ఏమి ఇస్తుంటారన్న మీరు?
ఫుడ్ ఉలువలు, బార్లీ, ఖర్జూర,
ఉమ్. ఉమ్.
బీట్రూట్ ఏ తిండి ఎక్కింది అనుకో.
బీట్రూట్ ఇవి.
ఓకే. మీకు మరి జతకు డ్రైవర్ ఉన్నారు కదా, ఫస్ట్ నుంచి అన్నగారేనా?
ఐదేళ్ల నుండి నన్ను పెట్టిన కాటుంటి ఆయన
ఆ. ఆయన్నే. ఉమ్. అన్న ఆయన నీ పేరు చెప్పన్నా?
నా పేరు సుధాకర్ అన్న.
సుధాకర్. ఊరి పేరు అన్నీ చెప్పు.
నా నా పేరు సుధాకర్ గుండాలన్న అనేది
గుండాల. ఆ.
నంద్యాల జిల్లా అన్న మాది, డోన్ మండలం.
మండలం నంద్యాలేనా? డోన్ మండలం. ఉమ్. మీకు అన్నగారు ఎట్లా పరిచయం అన్న మీకు?
మా ఇటనే ఇంకా తోలుతుంటే పరిచయం అన్న.
ఉమ్. అంటే ఎద్దులు తీసుకోక ముందు
ఎద్దులు తీసుకోకముందు ఇంకా మా వేరే వాళ్ళు వస్తుంటే ఫస్ట్
ఆ, డ్రైవర్లు వేరే వాళ్ళు ఉన్నారు.
మా తమ్ముళ్ళు వస్తుండే, ఇంకా అప్పటి నుండి వాళ్ళు పిలుచుకొని వచ్చి ఇంకా అప్పటి నుండి ఎక్కినది నాకు.
ఆ. ఓకే. మరి అప్పటి నుంచి నాలుగు పళ్ళ నుంచి ఆరు పళ్ళ నుంచి అన్నీ మీరే కదా తోలింది.
అంతా నేనన్నా తోలేది.
ఇప్పుడు ఈ కేటగిరీలో మరి మొన్న అయితే సెకండ్ ప్లేస్ తీసుకున్నాయి. మరి ఇంకా కూడా ముందు ముందు ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలు కలుస్తాయి కదా, దానిలో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది? మీకు అనుభవం ఉంటుంది కదా, డ్రైవర్ కదా.
చెప్పగలమన్నా చూద్దాం.
ఉమ్.
ఇప్పుడే ఇప్పుడు మన తోలి తోలుతాము దేవుని దయ వల్ల.
అంటే ఇప్పుడు గట్టి పోటీని ఇవ్వలేవా? ఇస్తాయి కదా,
ఇస్తామన్నా గ్యారెంటీ ఎద్దులు గ్యారెంటీ ఉన్నాయి, నాకు నమ్మకం ఉంది, తోలుతాయని దేవుని నమ్మకం ఉంది అంతే.
మంచిగా ఉన్నాయి. ఉమ్.
మన చేతనైన కాబట్టి మనం గట్టి పోటీ ఇస్తాం అనుకున్నాము.
మా చేత అంతే.
ఉమ్.
పది మంది వచ్చిన కాడ కదా
మనం ఫస్ట్ సెకండ్ అనే చెప్పమన్నా యాదో ఒకటి ప్లేస్ అంతే కాంపిటీషన్ కానీ
ఉమ్. ఓకే. మిగతా వీళ్ళ వీళ్ళ గురించి కూడా చెప్పుకోండి. గొలుసేసే వాళ్ళు
ఇలా మా ఊరోళ్ళే.
మీ ఊరోళ్ళే. గొ గొలుసేసేది ఎవరు? సైడ్కు పట్టేది పేర్లు చెప్పండి అట్లా.
పేర్లు చెప్పి చెప్పు.
నా పేరు కుపేంద్ర అన్న. నేను ముందర తాడు ఇస్తా ఎద్దుకి.
ఉపేంద్ర.
నేను ఈ ఫీల్డ్లో ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నాను.
Eight years.
మామకైతే మొదటిసారి ఈ సంవత్సరం పాల్గొన్నా.
ఈ అన్నకు ఈ సంవత్సరంలో వచ్చినావు.
లాస్ట్ ఇయర్ ఎస్ఎస్పి ట్రేడర్స్ మలయాళ వారికి పోయింది. ఈ సంవత్సరం వాళ్ళకి డ్రాప్ చేసి మామకి ఇచ్చిన.
ఇది ఒక జతనే తోలుతున్నా?
ఇది ఒక్క జత అన్న ప్రస్తుతానికి. ఇంకొకటి ఉన్నాయి, అవి నెక్స్ట్ అవి పుట్లూరు పందానికి దిగొచ్చు, అది గోనెగండ్ల పందానికి రావచ్చు.
గోనె ఇంకో జత.
చెప్పండి.
ఆయన మొత్తం ఈ టీమే.
అది ఇదే టీమే మొత్తం, ఆ జత కూడా ఇదే టీమే.
ఈ టీములే.
అన్న పేరు కూడా చెప్పు. ఏం పేరు అన్న నీ పేరు?
శ్రీరాముడు అన్న పేరు.
శ్రీరాములు.
సైడ్ డ్రైవరు వెళ్తుంటాడు ఆయన.
సైడ్ డ్రైవరా? ఆయన
ఆయన శివ మొదటిసారి, ఆయన కూడా ముందర తాడు తీస్తాడు.
ఉమ్.
ఇప్పుడు
వలిసేసైనా రాడేసే అబ్బాయి రాలేదు ఈరోజు.
రాలేదు ఈరోజు.
రాలేదు.
సుదర్శన అబ్బాయి పేరు, ఆయన ఓనర్ సాంబశివనాయుడు.
అవునవును. ఓకే. మరి ఫీల్డ్లో మీకు ఎట్లా ఉందన్న? మరి ఫైవ్ ఇయర్స్ నుంచి పోషిస్తున్నారు కదా, మీకు ఏమన్నా దీనికి సం
మామూలే ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాధ తగులుతుంది. మామూలే మనం వార్చుకోకపోతే ఇంకెవరు వార్చుకుంటారు?
రాలేదు.
అన్నిట్లకి వార్చుకొనే ముందుకు పోతేనే ఒక విజయం వచ్చేది.
మీరు ఇంకా ఇప్పుడు కేటగిరీ తర్వాత కానీ సీనియర్ వరకు కానీ ఆడతారా పందాలు?
మన నా పాయం ఉన్నన్నాళ్ళు ఈ పశువులు అయితే సాకాలని నా కోరిక.
మీకు ఫస్ట్ ఈ ఎద్దుల ఫీల్డ్కు రావాలని మీకు ఎట్లా అనిపించింది? మీకు ఎట్లా ఇంట్రెస్ట్?
ఈ ఎద్దుల ఫీల్డ్ ఫస్ట్ మా పంచాయతీల బండ్ల గిరిక పెట్టారు ఆలంకొండల మా పంచాయతీ గ్రామంలో.
అంటే ఇదే ఊర్లో ఆలంకొండ గ్రామం.
నాన్న అప్పటికి ఓ నాలుగు దూళ్ళు తెచ్చి బాడ కొట్టుకొని బతుకుదాము, పొలము వ్యవసాయం చేద్దాము అనుకున్నా. అప్పటికే మా నాన్నలకు కూడా ఎద్దులే ఉన్నాయి. మా ముగ్గురం అన్నదమ్ములము. ఏర్పాటు పోయినాక ఎద్దులు తీసేసుకున్నాము. తీసేసుకుంటే పొలం కొంచెం బరువు అయ్యా, చేద్దాం చెప్పుకుని బాడీలు ఎక్కువవుతాయని నాలుగు దూళ్ళు తెచ్చి చేసుకుంటుంటే బండ్ల గిరిక పెడితే ఆడ ఏం జరిగా, మా ఊరిది ఒకటి సెకండ్ వచ్చా, ఫస్ట్ కొట్టా. ఇంటికి వచ్చినాక సాంబశివనాయుడు, నేనా నాకు ఈ వద్దు, నాకు ఈ పాడలు కావాలా, దీనికైనా ఒకటే తిండి పెట్టాలా, దానిలో ఒకటే తిండి పెట్టాలా, మనం సాకుతూ పై తాయిని ఎద్దులు తాకుదాం వద్దు అని. వద్దంటే అట్టే తొంభై వేలకు అమ్మేసి కోదాడకు పోయి లక్ష నలభై వేలకు జత పడుతుంది.
కోదాడల అంటే ఎన్ని పనులు ఏ సైజుకి తెచ్చుకో టచ్ పడలేదు.
టచ్ టచ్ పనులు అంతా యాభై ఏడు యాభై ఆరు సైజులో పట్టుకొచ్చి పట్టుకొస్తే పాపం పేరు నిలబెట్టిపోయా. ఒకటి కొంచెం ఆరోగ్యం కురుమయ్యి కొంచెం గబ్బులేసి దాన్ని ఎత్తేసి మళ్ళా దాన్ని లక్ష యాభై వేలకు తీసుకొస్తుంది.
అవును.
తెస్తే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ దూరం దగ్గర మదారం ఇచ్చినాం. అప్పటికి ముప్పై తొమ్మిది గాడీలు మనది ఇంకా పనిలేసి లేదు, పనిలేసి లేదు.
పనిలేసిందా
ముప్పై తొమ్మిది గాడీలలో సెకండ్ తీసుకొచ్చింది. ఇంకా అటు ఆడ సెకండ్ కొట్టినా ఈడ యాభై దిన్నల సెకండ్ అబ్బో మూడోది మూడోది కొట్టినాము.
మూడోది
అంటే ఓ దాటికి ఓ దాటికి ఓ దాటికి అట్లా రేజ్ అయినా ఈ స్థాయికి వచ్చినాం.
అక్కడ ధర్మ ధర్మవరం ఏదో తెచ్చింటి అక్కడ.
ఇప్పటిదాకా మీరు మొత్తం ఎన్ని పందాలు ఆడింటారు? ఒక అవి ఇవి అన్నీ వచ్చేసి
అన్నీ అవి ఇవి కలిసి ఒక పద్దెనిమిది ప్లేసులు తీసినాను. ఒక నాలుగు తాట్లు ఐదు తాట్లు వెనక్కి వచ్చినాం.
రెండు వల్ల అయితే నేను ఎక్కడ పోయినా ప్లేస్
ఎక్కడ పోయినా ప్లేస్ ఇంకా
ఎక్కడ పోయినా ప్లేసే.
రెండు వల్ల దీని చేత నేను
దీని జతది దీని జత ఉన్నప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ రైట్ సైడ్ గిత్త మీకు చిన్నగా ఉన్నప్పటి నుంచి బాగుంది కదా, దాని గురించి కొంచెం చెప్పండి.
అవు, దాని మనస్తత్వం చాలా మంచిది. ఒకరిని మే పొడదామనేది కాదు, ఓ ఏమన్నా అల్లరి చేద్దామనేది లేదు.
ఒక్క నిమిషం.
చాలా సైలెంట్గా దానికి గెలం కడితే దానికి తట్టుకునేది హైదరాబాద్ తట్టుకునేది లేదు, అంత ఫాస్ట్.
అంటే గడెం కూడా కట్టి గడెం కూడా కట్టిండ్రా దీన్ని?
గడం కూడా
గెలం కట్టినాంలే సంవత్సరం కానీ గెలం.
దాన్ని కూడా కట్టిండ్రా గడెం?
రెండు జతగా కట్టి ఎండకారు బుడలప్పుడు ఇత్తనానికి కట్టి పొద్దు ముగ్గులు గొర్రె మీద ఎక్కువ వేసిన.
చాలా రోజుల నుంచి అయితే ఉంది ఈ జతలో ఉన్నటువంటి రైట్ సైడ్ది. మరి వీరైతే గత ఐదు సంవత్సరాల నుండి కూడా మరి ఒంగోలు జాతి బండలావుడు పోటీలో మరి మంచి అనుభవం కలిగినటువంటి సోమోజీ నాయుడు గారు మరి మనకైతే మంచిగా ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ముందు ముందు కూడా మరి మంచి పందాలు కూడా కొడతారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇప్పుడు కేటగిరీలో అయితే మొట్టమొదటిసారిగా పాల్గొని మరి రెండవ బహుమతిని అయితే సాధించాయి. మరి ముందు ముందు మరి ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూద్దాం. మరి వీడియో పైన మీ కామెంట్స్ కూడా పంపండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మరి ఏ పందెం దిగుతారన్నా మళ్ళీ?
నెక్స్ట్ చెప్పలేం కదా, నెక్స్ట్ టార్గెట్ అయితే ఈడనే గదమాలకొండనే ఉంది ఆ పెందానికి, లింగలాంరెడ్డి.
లింగనేంద్రుడి.
లింగనేని రెడ్డి.
ఆ పెందానికి టార్గెట్ వేసుకున్నాము. అంతా ఆరోగ్యాలు అన్నీ బాగుంటాయి, చూద్దాం.
మరి జతను ఏమన్నా అడిగారా ఎవరన్నా మొన్న పందెం తర్వాత ఇలా ఎంతవరకు వచ్చిందా?
ఇరవై ఐదు వరకు అడిగినారన్న.
ఇరవై ఐదు. మరి మీరు మీ ఉద్దేశం ఏంటన్నా?
ఈయనైతే ముప్పై అంటున్నాడు.
ముప్పై లక్షలు అట్లయితే ఒకవేళ ఇస్తారు.
వదులుదాం, లేదంటే ఆడుకుందాం.
సింగల్ సింగల్ అయితే ఇరవై పైన ఇద్దామన్నాడు.
ఇది ఒక్కదాన్ని. ఓకే ఓకే. సీనియర్ వరకు అయితే పెట్టుకుంటారు, ఒకవేళ రేట్ రాకుంటే అట్లే మీరే తోలుకుంటారు. ఓకే, మరి చూద్దామన్నా. మరి ముందు ముందు మంచిగా ఆ భగవంతుని ఆశీస్సులతో మరి మంచిగా ఫీల్డ్లో కొనసాగాలని కోరుకుంటున్నాను. ఓకే అన్న, మరి అందరికీ thank you. మరి ఓకే అన్న, thank you.
దూరం.
అను ఐదు నిమిషాలే కదా.
తిప్పురాను.
ఏయ్.
తాడి పళ్ళు
కొంచెం
దరే
ఏడా తీసుకొచ్చినావు నీవి?
కోదాడను
కోదాడలో. ఎన్ని రోజులు తెచ్చుకొని?
తెచ్చేది ఎంత ఒక నెల అయింది, ఒక నెల, అది ఒక ఆరు నెలలు అయింది.
నెల. అది ఇదే అది ముందే తెచ్చినా?
ముందు తెచ్చిన ఒకటి ఒకటేసారి.
దేనికోసం ఇవి మళ్ళీ పందాలకినా?
నెక్స్ట్ టచ్లా కానీ రెండులో కానీ ఆడదామని మేము సైజెస్.
అదే ఇంకా మేపుకొని కానీ తెచ్చుకున్నావు, మంచి సైజు వస్తాయని. ఎంత పడ్డాయి రెండు జత మొత్తం వచ్చేసి?
జత వచ్చేసి ఎనభై ఐదు వేలు పడినాయి.
ఎనభై ఐదు వేలు పడ్డాయి. ఒకవేళ మంచి స్థాయికి వస్తే మంచి అట్లనే తెచ్చుకున్నారు కదా.
మంచి మంచి స్థాయికి వస్తుందని ఆశించి తెచ్చిన, ఏటికన్నా కానీ మనకి దేవుడు పెట్టిన కానీ.
అదే అదేలే, ఓకేలే. ఇవి కూడా ఉన్నాయి అయితే మీ దగ్గర. ఓకేనా?
ఓకేనా?